بسم الله الرحمن الرحيم. والصلاة والسلام على محمد رسول الله. అందరికీ ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మహాశయులారా, మత్తు అన్నది చాలా ప్రమాదకరం, ప్రాణాంతకమైనది అన్న సత్యం అందరికీ తెలుసు. కానీ మత్తు విషయంలో, మత్తు పదార్థాల విషయంలో పెద్దలు, నాయకులు, కుటుంబ సంరక్షకులు ఈ మత్తు పదార్థాల విషయంలో పిల్లలను, భావి పౌరులను ఈ మాదక ద్రవ్యం మత్తు మహమ్మారి నుండి కాపాడటానికి, వారిని పరిరక్షించడానికి ఎంత మాత్రం ఆసక్తి చూపుతున్నారు, శ్రద్ధ చూపుతున్నారు అన్నది ప్రశ్న. ఈ మధ్యన కదిరి ప్రభుత్వ పాఠశాలలో, అలాగే చాలా చోట్ల పసిపిల్లలు, 12-13 సంవత్సరాల పసిపిల్లలు మత్తులో కనపడ్డారు. వారు డ్రగ్స్కు, మత్తు పదార్థాలకు అలవాటు పడ్డారు. ఇంకా చెప్పాలంటే బానిసలైపోయారు అన్న వార్తలు వినిపిస్తున్నాయి, మా దృష్టికి వచ్చాయి. ఎవరైతే ఈ మత్తు పదార్థాల వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే మత్తు పదార్థాల వ్యాపారం చేసే వారికి సహాయపడుతున్నారో, ఎవరైతే మత్తు పదార్థాల వ్యాపారం చేస్తున్న వారి పట్ల మౌనంగా ఉన్నారో వారు చాలా పెద్ద పొరపాటు కాదు, పెద్ద నేరం చేస్తున్నారు.
జమాత్ ఇస్లామీ హింద్ సిరాతి ముస్తకీం వెల్ఫేర్ సొసైటీ తరపు నుండి కదిరిలో చాలా చోట్ల ఈ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా, ఈ మత్తు మహమ్మారిని ఖండిస్తూ కార్నర్ మీటింగ్స్ నిర్వహించి హెచ్చరిక చేయడం కూడా జరిగింది. ఈ మత్తు పదార్థాల వల్ల పసిపిల్లల జీవితాలు నాశనమవుతాయని, కుటుంబాలు చిన్న భిన్నమవుతాయని, పిల్లల భవిష్యత్తు సర్వనాశనమవుతుందని ఈరోజు చాలామంది తమ పిల్లల ప్రవర్తనను చూసి తల్లడిల్లిపోతున్నారు. కనుక సమాజ శ్రేయాన్ని కోరే శ్రేయోభిలాషులు, మేము నాయకులము అని చెప్పుకుంటున్న పెద్ద మనుషులు ఈ మత్తు మహమ్మారి నుండి యువతను, పసిపిల్లలను కాపాడకపోతే నేరస్తులుగా పరిగణించబడతారు. ఇక్కడ చట్టం దృష్టి నుండి తప్పించుకోవచ్చు, స్వలాభాల కోసం, స్వార్థం కోసం లంచాలు ఇచ్చి చట్టానికి చిక్కకుండా తప్పించుకోవచ్చు. కానీ సృష్టికర్త విశ్వప్రభు అయిన అల్లాహ్ పట్టు నుండి మీరు తప్పించుకోలేరు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మత్తు పదార్థం హరాం అంటే నిషిద్ధమైనది. ఎందుకు నిషిద్ధమైనది? మతి చలించిపోతుంది, విచక్షణ జ్ఞానం ఉండదు, ఆరోగ్యం పాడవుతుంది. మత్తులో పసిపిల్లలు కూడా నేరాలు చేస్తున్నారు, టీనేజ్ పిల్లలు. ఈ మధ్యన ఒక వార్త వచ్చింది, 3వ తరగతి చదువుతున్న అమ్మాయిని 6వ తరగతి చదువుతున్న పిల్లలు, వాళ్ళ వయసు ఎంత ఉంటుంది, ఆ అమ్మాయిని ఎత్తుకెళ్లారు. ఆ అమ్మాయిని రేప్ చేశారు, సామూహిక అత్యాచారం చేశారు, చంపేశారు, కాలువలో పడేశారు, నదిలో పడేశారు.
ఎంత ఘోరానికి, పాపానికి టీనేజ్ పిల్లలు కూడా ఎలాంటి జంకు లేకుండా, భయం లేకుండా పాపాలకు పాల్పడుతున్నారంటే కారణం మత్తు, మత్తు మహమ్మారి, మత్తు పదార్థాలు. కనుక పెద్దలు పెద్దలు పెద్దలుగా తమ గురుతర బాధ్యత నిర్వర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. చేతులు ముడుచుకొని మీసాలు తిప్పుకుంటూ హోటల్లో కూర్చొని తమాషాలు చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ ఒకరిని ఎగతాళి చేస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఇంకెంతకాలం జీవిస్తారు? సామాజిక బాధ్యత లేదా? ఆ మత్తు మహమ్మారి ఎవరైతే ఈరోజు తమకు ఏమి పట్టనట్లుగా ప్రవర్తిస్తున్నారో ఆ మత్తు మహమ్మారి వాళ్ళ ఇళ్లల్లో ప్రవేశిస్తే ఎన్ని జీవితాలు సర్వనాశనం అవుతాయో ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. కనుక కారుణ్య ప్రభు అయిన అల్లాహ్ ఈ మహమ్మారి నుండి కాపాడాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. ఆమీన్.